ఫ్రెండ్స్ అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఇఫ్తార్ తయారైతే ఈరోజు అయితే ఇఫ్తార్ తయారైతే చేశానండి. ఈరోజు ఇఫ్తార్లోకి ఏం చేశానని మీతో అయితే షేర్ చేస్తాను, రండి. ఈరోజు ఇఫ్తార్ తయారులోకి సేమియా కీసర అయితే చేశానండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మీకు. సేమియా కీసర అయితే చేశాను. అయిపోయిన తర్వాత మగ్రిబ్ నమాజ్ అయితే చదువుకుంటానండి. ఆ తర్వాత చెన్నై స్టైల్లో సాంబార్ అయితే చేస్తాను. అది కూడా చెన్నై వాళ్ళతో చేస్తాను. తనైతే చూపినండి, తనకైతే చూపిను, తనకైతే నచ్చదండి, ఫోటో కూడా అస్సలు దిగదు. ఇంకా తను ఎలా చేస్తుందో అలాగే మొబైల్ అలాగే చూపించింది. మామిడికాయ పప్పుచారు అయితే చేస్తుంది, మీతో అయితే షేర్ చేస్తాను. ఈరోజు ఇఫ్తార్ స్పెషల్స్ అయితే మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఖర్జూరా, బనానా చిప్స్, అలాగే కీసర అయితే చేశాను.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడైతే పప్పుని టమాటాలు వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని మెత్తగా ఉడికించుకొని ఇలాగైతే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి, మునక్కాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ, కరివేపాకు, వంకాయలు అయితే తీసుకున్నాము. వేడైన ఆయిల్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు ఉన్నా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకోండి. చిన్నగా ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెండు అయితే ఇలా కచ్చా పచ్చగా దంచుకొని అయితే వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మెంతులు అయితే తర్వాత అయితే వేసుకున్నానండి, చూసేయండి.
ఇంకేం కావాలి? పచ్చిమిరపకాయలా?
ఇందా వంకాయలు కడిగి. ఇంకేం కావాలి? ఉప్పు వేయి. ఉప్పు పక్కన పెట్టు, ఇక్కడే పెట్టు.
నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కర్రీలకు వీళ్ళు ఇదొక్క కారమే వేసుకుంటారని చెప్పేసి.
ఎంత పడుతుంది?
అయితే వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఒక్క కారం అయితే వేసుకున్నారండి. మేమైతే కారం, ధనియాల పౌడర్, అలాగే పసుపు, సాంబార్ మసాలా వేసుకొని వెజిటేబుల్లో కలిసేలా కలుపుకోవాలి. అలాగే మేము చింతపండు రసం వేస్తాం కదా, వీళ్ళైతే వాటర్ వేశారు డైరెక్ట్గా. ఒక చెంబు వాటర్ అయితే వేసిందండి. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోవాలి.
మామిడికాయ లాస్ట్ వేస్తారా?
ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి తగినంత చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి.
ఇదంతా ఒకసారి కలుపుకొని కుక్కర్లో పప్పు ఉంది కదా అందులోకి అయితే పోసేసింది. ఇప్పుడు మళ్ళీ ఆ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇదంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. పప్పు రసం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మళ్ళీ కొన్ని వాటర్ అయితే పోసుకుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇవైతే వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా అవైతే వేసుకోవాలి. ఫస్ట్లో అయితే టెర్రస్ పైన అయితే బట్టలు ఆరేయడానికి వెళ్ళానండి. కింద వాళ్ళైతే మామిడికాయలు కోసారు పైన. నీకు కావాలా మేము సాంబార్లో వేసుకోవడానికి తీసుకుంటున్నాం, నీకు కూడా కావాలంటే సాంబార్లోనా అని షాక్ అయ్యాను నేను. ఎందుకంటే మామూలుగా పప్పులో అయితే వేసుకొని వండుకుంటామండి, సాంబార్లో వేసుకోము కదా మన సైడ్ ఎక్కువ. నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. ఇంకా ఫస్ట్ ఆహా అప్పుడే అనుకున్నా ఎలాగైనా ఈ పప్పు చేయాలి, మీతో షేర్ చేయాలి అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇది రైస్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. మామిడికాయ ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మగ్రిబ్ నమాజ్ చదువుకున్న తర్వాత సాంబార్ అయితే రెడీ చేసేసాము. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోసపిండి ఉంది కానీ సాంబార్లోకి రేపు మార్నింగ్ ఇడ్లీ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇడ్లీకి అయితే నానబెట్టేసాను. ఇడ్లీ సాంబార్ అయితే చాలా బాగుందండి. ఇడ్లీలో హోటల్లో సాంబార్ ఎట్లా ఉంటుందో అదే విధంగా అయితే ఉంది సాంబారు, బాగుంది. ఇడ్లీ రైస్ వచ్చేసి నాలుగు గ్లాసులు అండి. కోటా రైస్ దొడ్డు దొడ్డు బియ్యం అంటారు కదా, అవి వచ్చేసి ఒక గ్లాసు, ఒక గ్లాస్ మినపప్పు అయితే వేసాను, నానబెట్టేసాను. గిన్నెలు చూసారా సింకు నిండింది. ఇప్పుడు తొందర తొందరగా క్లీన్ చేసేసేయాలి. ఇంకా మేమైతే డిన్నర్ అయితే చేసేసామండి. మార్నింగ్ అయితే ఇడ్లీకి అయితే గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లో అవి క్లీన్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ లంచ్ బాక్స్ అయితే రేపు మార్నింగ్ క్లీన్ చేస్తాను.
త్రీకి అయితే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వజూ చేసుకొని త్రీకి అయితే తహజ్జుద్ నమాజ్ అయితే చదువుకుంటానండి. ఆ తర్వాత కొంతసేపు ఖురాన్ అయితే చదువుకుంటాను. ఇంకా ఆ తర్వాత కిచెన్లోకి అయితే వస్తాను. డైలీ అయితే వంట అయితే చేయనండి మార్నింగు, ఎందుకంటే ఉత్తి పెరగన్నమే తింటాను. కడుపు బిర్రుగా బాగుంటుంది. అదే కర్రీతో తిన్నామనుకోండి అదే తేపులు వస్తూ ఉంటాయి, ఇంకా అదే ఉంటుంది. ఇంకా అందుకని నేను సింపుల్గా పెరుగన్నమే తింటానండి, అదే బాగా అనిపించింది. ఇంకా ఈరోజు ఇడ్లీ సాంబార్ అయితే తినాలనిపించిందండి. సరే అని చెప్పేసి ఇడ్లీలకైతే నానబెట్టాను కదా, ఇంకా ఇడ్లీలకైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీలు అయితే ఈ కుక్కర్ పెట్టానండి మూడింటప్పుడు సీ అని శబ్దం వస్తే ఎక్కడ పక్కన వాళ్ళు లెగుస్తారో అని అదొక భయంగా అయితే ఉంది. ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇడ్లీలు అయితే ఇలా ఉంటాయి, కొంచెం పిండి ఇడ్లీలాగే ఉంటాయండి. మన మన సైడ్ రవ్వ రవ్వగా ఉంటాయి కదా కొంచెం సాఫ్ట్గా, ఇవైతే అలా ఉండదు, కొంచెం పిండి కదా అట్లాగే ఉంటాయి. ఇంకా సాంబార్ అయితే వేసుకొని వేడివేడిగా సాంబార్ ఇడ్లీ అయితే తిని ఆ ఇంకా ఫోర్ థర్టీ అయిందండి. ఇంకా వేడి వేడిగా ఇడ్లీ సాంబార్ వేసుకొని తింటే ఆ టేస్టే చాలా బాగుందండి. సేమ్ బయట ఇడ్లీ సాంబార్ ఎలా ఉంటుందో అదే టేస్ట్తో ఉంది. సాంబార్ అయితే చాలా బాగుంది. ఇడ్లీ చేసుకున్నప్పుడు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత ఒక చెమ్ము మజ్జిగ అయితే తాగుతున్నాను నేను. నాకైతే కంపల్సరీగా మజ్జిగన్నా పెరుగన్నా కావాలి, అదే అలవాటు మాకు. ఈ మజ్జిగ తాగిన తర్వాత ఏం తినలేదు, తాగలేదండి, అలాగే ఉన్నాను.
నమాజ్ అయితే చదువుకున్నానండి. ఇంకా ఇక్కడైతే రైస్ కర్రీ అయితే చేస్తున్నాను వీళ్ళ లంచ్ బాక్స్లోకి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. కర్రీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇడ్లీలు అయితే చేసేసాను కదా, ఇంకా సాంబార్ కూడా ఉంది.